ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను మీకోసం సింపుల్గా అరటికాయ ఫ్రై ఎట్లా చేసుకోవాలో చూపించేస్తాను అనమాట. చాలా ఉన్నాయి ప్రాసెస్లు, కానీ మనకు అట్లా పెద్ద పెద్దవి, అది కాక కొన్ని అన్ని ఎక్కువ కేరళ వాళ్ళకి నచ్చినట్టు అనమాట. అట్లా కాకుండా మన ఆంధ్ర వాళ్ళకి, అందులోనూ మన రాయలసీమ వాళ్ళకి తగ్గట్టు కొంచెం మసాలా మసాలాగా కాకోకుండా కొంచెం బాగా ఘాటుగా చేస్తాను అనమాట. సో నేనైతే రెండు అరటికాయలు తీసుకున్నాను. సో ఇంకా ఇదైతే పప్పుకు ఆల్రెడీ పెట్టేసినాము. ఇంకా క్యాప్సికమ్ ఫ్రై దానికోసం అనమాట రెడీ ఉంది. ఇవైతే ఏంది దోసకాయ ఫ్రూట్స్, ఇంకా వాటర్ మిలాను. సో ఇంకా అరటికాయ ఫ్రై ఎట్లా చేసేయాలో చేసేద్దాము రండి. సో అరటికాయ ఫ్రై చేయాలంటే ఫస్ట్ అరటికాయని మంచిగా పీల్ చేసుకోవాలి కదా. సో ఫస్ట్ అయితే ఇట్లా మంచిగా ఉండాలా, ఎక్కువ మళ్ళీ ఇట్లా ఓల్డ్ అయిపోకూడదు అనమాట. సో ఇట్లా మంచిగా ఉన్న అరటికాయని కోసుకుందాం. ఉంది కానీ చాపింగ్ బోర్డు ఎందుకు అంత సోది అని నేనేం పెద్ద ఫరక్ పడించుకోలేదు. ఓవర్ యాక్షన్ ఎక్కువ, వంట తక్కువ చేయకూడదు. మంచిగా ఇట్లా పీల్ చేసుకోవాలంతా. కొంచెం టఫ్ ఉంటుంది ఇది, బట్ అయినా మంచి ఫుడ్ కావాలంటే చేయాలి కదా. ఇట్లా కాకోకుండా ఇంకొక విధంగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఎట్లా అంటే నేను చూపిస్తాను. ఇట్లా జస్ట్ ఇట్లా ఇట్లా పీల్ చేసేసుకోవచ్చు. అట్లా కాకుండా ఇట్లా బాక్సెస్ కట్ చేసేసుకొని ఇట్లా మధ్యలో బాగా పీకేసేసుకోవాలా. తొక్కంతా ఇట్లా నీట్గా తీసేసుకోవాలన్నమాట. ఇట్లా మంచిగా మళ్ళీ ఉంటే గ్రీన్ కొంచెం చేదు వస్తుంది అనమాట. ఇట్లా నీట్గా అంతా తీసేసుకొని ఇప్పుడు ఉంది కదా, చూపిస్తా చూడండి దీన్ని. తర్వాత మీ ఇష్టం, ఇలా అయితే మంచిగా క్రిస్పీగా రాదనమాట కర్రీ. సో ఇట్లా ఇట్లా పీసెస్ చేసేసుకోవాలన్నమాట. ఇట్లా పీసెస్ చేసేసుకొని వాటర్లో వేసుకోవాలి. సో ఇంక ఇట్లనే మిగిలినటువన్నీ చేసి తర్వాత వస్తాయి. ఈ గలీజ్ అంతా ఎందుకు మీకు, ఇప్పుడైతే తెలిసింది కదా అరటి పండుని ఇట్లా మంచిగా కోసేసుకోవాలా అని. సో వెయిట్ చూడండి, ఇట్లా నీట్గా అంతా కట్టాలి. ఈ చెత్త అంతా తీసేసి, ఎందుకు నేనే ఇదేమంతా చూపిలేదు, బట్ మీకు తెలుసు కదా అరటికాయ ఇట్లా కట్ చేసేసుకోవాలో. ఇట్లా మరీ చిన్నగా కాదు, మరీ పెద్దగా కాదు, ఇట్లా ఈ టైప్ పీసెస్లో కట్ చేసేసుకోండి. సో ఇంకా నెక్స్ట్ అయితే మనం ఫ్రైకి రెడీ అయిపోదాం. ఇదంతా క్లీన్ చేసేసి రెడీగా ఉండండి.
ఎస్, పాన్ పైన చిచి స్టవ్ పైన పాన్ పెట్టుకొని ఫస్ట్ అయితే మంచిగా అరటికాయ ముక్కలు వేయించుకోవాలన్నమాట. వే జస్ట్ వేడి చేసుకుంటే చాలు, ఏం పెద్ద అవసరం లేదు. కొంచెం లైట్గా పసుపు వేసేసుకొని ఉప్పు వేసేసుకొని సో రండి చేద్దాం. మీకు మీరు ఇప్పుడు ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే, ఆల్రెడీ అరటికాయ ఫ్రై ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేసేయండి. అట్లే ఏమన్నా నేను మిస్టేక్స్ చేస్తుంటే కూడా చెప్పండి. సో మంచిగా అయితే కలిపేసుకుందాం దీన్ని. ఇట్లా న్యాచురల్గా ఇంట్లో చేసుకొని తినండి, ఎందుకు అనవసరంగా. చెప్పడం మర్చిపోయినా, గవర్నమెంట్లో గవర్నమెంట్ వాళ్ళు సంథింగ్ ఏదో రిలీజ్ చేసినారంట కదా, ఎన్ఐఎన్ ఒకటి, ఇంకొకటి ఏది సంథింగ్, అదేదో నాకు సరిగ్గా గుర్తుకు రాలేదు ఇప్పుడు. లైక్ నేను కూడా న్యూస్ చూసినాను, మనం ఎంత ఫుడ్ తినాలా అని సంథింగ్. ఆయిల్స్ కూడా మనం ఎప్పుడూ ఒకే ఆయిల్ వాడకూడదంట. అంటే ఒకసారి పల్లి నూనె, ఒకసారి ఇంకొకటి నూనె, అట్లా లైక్ అంటే మనం చేంజ్ చేసుకుంటూ ఉండాలంట ఆయిల్ని, ఒకే టైప్ ఆయిల్ వాడకూడదంట. ఇంకా రొట్టె, చపాతీ, అన్నం ఇట్లాంటివి అయితే ఒక మనిషి రోజుకు ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే కాల్ కేజీ, పావు కేజీనా అంత తినాలా. ఇంకా నాలుగు వందల గ్రాములు వెజిటేబుల్సే తినాలంట. చూడండి మరి, అంటే ఆల్మోస్ట్ అర కేజీ కూరగాయలు తినాలంట రోజుకొకరు. సో కాబట్టి ఎక్కువ ఇట్లా ఇట్లాంటి అంటే హెల్దీ హెల్దీగా న్యాచురల్గా నేచర్లో దొరికేవి. అండ్ బనానా తినడం వల్ల ఏం పెద్ద ఓ సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు, తక్కువగానే ఉంటాయి. సి ఏదైనా ఎక్కువ తింటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, మనకు కావాల్సినంత తింటే ఏం రావు కాబట్టి. సో బనానా ఫ్రైని మీరు కూడా ట్రై చేయండి. ఇంక ఇప్పుడైతే దీంట్లో కొంచెం పసుపు ఉప్పు వేసుకుందాం. లైట్గా పసుపు, లైట్గా ఉప్పు. ఉప్పు అయితే కొంచెం మంచిగా వేగుతాయని, ఇంకా పసుపు అయితే అది యాంటీబయాటిక్ అన్నమాట. లైక్ అంటే మనం ఏదన్నా చేదు అట్లున్నా కూడా సెట్ అయిపోతుంది. సో ఇట్లా మంచిగా వేయించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా వేగుతున్నాయో అది చూడండి. ఈ బనానాలు ఎక్కడన్నా బనానా లాగా కనిపిస్తున్నాయా? ఆలు ఫ్రై లాగా అనిపిస్తుంది.
ఏదైనా సరే టేస్టీగా అంటే చేసే పద్ధతిలో ఉంటుంది దాని టేస్ట్ అన్నమాట. సో మనం ఎట్లా చేస్తున్నాము, ఏ వెజిటేబుల్ అయినా బాగా చేస్తే అది ఎవరైనా తింటారు, ఇష్టం లేని వాళ్ళైనా ఇష్టం ఉన్న వాళ్ళైనా ఎవరైనా అన్నమాట. సో బనానాస్ అయితే బాగా వేగల్లా. మనం కొంచెం సేపు దీనిపైన మూత పెట్టేద్దాము. ఆ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేద్దాం. చూడండి, పండు మిరపకాయలు, కొంచెం కొత్తిమీర, ఒక నాలుగు జీలకర్ర, ఇది నేను మిక్స్ చేసుకొని వస్తాను. సో ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది. చూడండి, మన బనానాస్ కూడా కొంచెం బాగా వేగినాయి, చూస్తున్నారు కదా. ఈజీ, చాలా ఈజీ, బ్యాచిలర్స్ అయినా ఎవరైనా చేసుకోవచ్చు ఇంత ఈజీ రెసిపీ. మార్కెట్లో పోతే ఇంకా చిన్న పిల్లలు కూడా ఇట్లా చేసి పెడితే చాలా బాగా తింటారు ఇంట్లో. ఎప్పుడు అవి నార్మల్ ఫ్రైలేనా, ఇట్లాంటి ఫ్రైలు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఇంట్లో, ఖచ్చితంగా నచ్చుతుంది ఇంట్లో వాళ్ళకి. ఇదేం నేను ఎక్కడ చూడలేదు, నా ఓన్ నేనే ఇట్లా చేస్తే బాగుంటుందని చేసిన, చాలా బాగా వచ్చింది. ఇది సెకండ్ టైం, ఆల్రెడీ ఒకసారి చేసిన, కానీ అప్పుడు కొంచెం ఫ్లాప్ అయింది అనమాట, బాగా రాలేదు మా అమ్మ వాళ్ళ ఊర్లో. యాక్చువల్లీ అవి తినే అరటికాయలు అనమాట, కానీ పచ్చి ఉండడం వల్ల ఒకరోజు మా అక్క వాళ్ళ ఇంట్లో ట్రై చేసిన, కానీ అప్పుడు బాగా రాలేదు. కానీ ఇవి కూరవే కాబట్టి చాలా బాగా వస్తుంది. ఇప్పుడు చేద్దాం. చూస్తున్నారు కదా ఎంత మంచిగా వేగినాయో. ఇప్పుడైతే ఇవన్నీ తీసేసుకుందాం పక్కనకి. తీసేసుకుందాం అంటే ఒక్క నిమిషం తీసేసుకుందాం. సో ఇవన్నీ పక్కకి తీసేసుకుందాము ఒక ప్లేట్లోకి. ఇద్దో ఇట్లా. ఇంకా నావి ఓల్డ్ వీడియోస్ ఉన్నాయి, అవి చూడండి, ట్రై చేయండి రెసిపీలు, లైక్ కొట్టండి. ఎప్పుడన్నా టైం పాస్ కాకపోతే కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన ఛానల్లో వెజ్ నాన్ వెజ్ అన్ని రెసిపీలు చేసిన నేను, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎట్లొచ్చిందో కూడా చెప్పండి నాకు. సో ఇట్లయితే ప్లేట్లో తీసేసి పెట్టుకుంటాను పక్కనకి. సో ఇంక ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసేద్దాము. సో ఈ ఆయిలే సరిపోతుంది యాక్చువల్లీ. సో ఇప్పుడైతే ఆనియన్స్ వేసేసుకోవాలన్నమాట. సో ఇది నేను ఇంతకుముందు కోసినప్పుడు అట్లా అయ్యింది. అవి ఇటు ఎందుకు వచ్చినావు?
సో ఆనియన్స్ మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోండి. నేనైతే ఇదో ఆనియన్స్ అయితే కొంచెం ఎల్లోయిష్గా అయినాయి. ఆయిల్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే సపరేట్ ప్యాన్ అయినా పెట్టుకోవచ్చు. మనకి ఎందుకండి సపరేట్వి, దీంట్లోనే ఇంకా కమ్మ ఉంటుంది ఇంకా అరటికాయలు వేగిన దాంట్లోనే. సో చూడండి, మీ ఇష్టం, మీకు నచ్చినట్టు కట్ చేసేసుకోండి ఆనియన్స్. నేనైతే ఈ షేప్లో కట్ చేసుకున్నాను, బాగుంటుందని. అది కొంచెం మంట పెంచుతున్నాను. ఇప్పుడైతే ఇంకా కరివేపాకు వేసేసుకుందాము. కరివేపాకు వేసేసుకుంటున్నాను. ఇట్లా లేతది వేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీస్లో. నిజంగా అంటే చాలా టేస్ట్ వస్తుంది ఇట్లా లేతది. సో ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు కట్ చేస్తున్నాను. మీ ఇష్టం, పచ్చిమిరపకాయలు కూడా ఆప్షనల్. నేనేమంటే కొంచెం మధ్యలో బాగుంటుందిలే తినడానికి అని కట్ చేసినాను. సో ఇది చూడండి ఎంత సింపుల్, ఎంత ఈజీ. ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. ఆల్రెడీ ఇట్లా బ్రాహ్మిన్స్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలా. కేరళ వాళ్ళు ఒకటేనా ఏం బనానా తినేది, మనం కూడా తినొచ్చు, కాకపోతే మనకు తగిన రుచిలో అన్నమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోండి, మరి ఎక్కువ వద్దు. నేనైతే మీతో మాట్లాడుకుంటా పోపు దినుసులు వేసేది మర్చిపోయినా, సో అందుకే ఇప్పుడు వేస్తున్నాను. మీరైతే ఫస్ట్లోనే వేసేయండి, క్షమించండి అప్పుడప్పుడు ఇట్లాంటి మిస్టేక్స్ జరుగుతాయి. మీరు మాత్రం స్టార్టింగ్లోనే వేసేసుకోండి ఆనియన్స్ కన్నా ముందు. కానీ నేను కవర్ చేసేస్తాను. నార్మలే చాలా మంది అయితే ఎడిట్ చేస్తారు, కాకపోతే వేయరు, బట్ నేను వేస్తాను. నా నిజాయితీని అప్రిషియేట్ చేయండి. సో అది అన్నమాట. బాగా వేగల్లా. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పెరుగు, ఇప్పుడు బనానాస్ వేసేసుకోవాలా. చూస్తున్నారు కదా ఎంత టెంప్టింగ్ ఉందో కర్రీ. ఇంకా అసలు ఏం మసాలాలు కూడా వేయలేదు మనము. మనము ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా కారం, అది వేసేలా. బట్ నేను ఒక టూ మినిట్స్ తర్వాత వేస్తాను, ఇది వేగని వేగిన తర్వాత. సో వెయిట్ చేయండి. సో ఇదైతే వేసేద్దాము. కచ్చాబచ్చగా దరక దరకగా మిక్స్ చేసి పెట్టుకున్నాను. మీకు కావాలా అంటే కొన్ని జస్ట్ కొన్ని వాటర్ వేసేసుకోండి. సో ఇప్పుడైతే దీన్ని బాగా కలపండి. కలిపేసి ఒక ఐదు నిమిషాలు ఉన్న తర్వాత మనం ఉప్పు కారం అవన్నీ చూసుకుందాం. కొంచెం మంట ఎక్కిస్తాను. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కలుద్దాం. చూడండి ఎంత మంచిగా కుక్ అవుతుందో అరటికాయ ఫ్రై. సో దీంట్లోకైతే మనం ఏం కొంచెం మసాలాలు వేసే చూడండి అరటికాయ ఫ్రై అయితే ఇంకా రెడీ అయిపోతుంది. సో మనం దీంట్లోకి ఇంకొంచెం సాల్ట్, లిటిల్ బిట్ ధనియాల పొడి, కొంచెం కారం, కొంచెం మిరియాల పొడి, సో లైట్గా గరం మసాలా. బాగా కలిపేసేసుకొని అంతా.
సో ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. ఒక హాఫ్ టీ స్పూన్ పప్పుల పొడి అయితే వేసుకుందాం. ఎందుకు తెలుసా పప్పుల పొడి? ఫైనల్గా ముక్కకి మసాలా అంతా బాగా అంటుకుంటుంది అనమాట, విడిపోకుండా. ఇంకా ఇట్లాంటి అరటికాయ ఫ్రై అంటే ఇట్లాంటివి ఎక్కువ బ్రాహ్మిన్స్ చేసుకుంటారు కదా. ఇంకా దీంట్లోకి మనం ఇంగు వేయకపోతే ఎలాగా? నాకు తెలుసులే, మా ఊరికే ఉండు సోది. కొంచెం ఇంగువ. సో చూస్తున్నారు కదా, ఎమ్మి ఎమ్మి అరటికాయ ఫ్రై. అస్సలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఆహాహా. సో మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి అరటికాయ ఫ్రైని. ట్రై చేసి ఇంకే కామెంట్ చేయండి నాకు ఎట్లా వచ్చిందో. అట్లాగే ఓల్డ్ వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూసేయండి. ఇంకా ఇట్లాంటి వీడియోస్ ఇంకా కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఫైనల్లీ అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని ఒకసారి ఇంకా ఫైనల్ టచ్ ఇచ్చేస్తే అయిపోతుంది. సో చూడండి, అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని సర్వింగ్ బౌల్కి అయితే తీసేసుకుందాము. చూ చూడండి ఎంత టేస్టీగా వేడి వేడిగా ఫుల్ గాలి వస్తుంది ఈ వర్షాకాలంలో. ఇలాంటి ఒక ఫ్రై తిన్నారంటే అంతే, ఇంకా అంతే. చూడండి ఎంత టేస్టీగా ఉందో అసలు. ఎక్కడన్నా ఇది అరటికాయ ఫ్రైలా ఉందా? చికెన్ ఫ్రై కన్నా ఇదే బాగుంది అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చిందో చెప్పండి. ఇంకా ఇట్లాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇది అన్నమాట. సో ఎమ్మి ఎమ్మి అరటికాయ ఫ్రై. ఈ వీడియోకి అయితే ఇంతే. Thanks for watching. And మీరు కూడా రెసిపీని ట్రై చేసి కామెంట్స్లో చెప్పండి ఎట్లా వచ్చిందో. ఇంకా ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి, అవి కూడా చెప్పేసేయండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you. Thanks for watching. Bye bye.